ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద, అమరావతి ప్రాంత మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి 2 రోజుల ముందు కేఎస్ఆర్ గారిని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అయితే జడ్జి గారు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు కేఎస్ఆర్ గారు నీళ్లు నమరారని, దాంతోపాటుగా జడ్జి గారితో కేఎస్ఆర్ వాదించేటువంటి ప్రయత్నం చేశారు. అందుకే జడ్జి గారు కూడా అసహనానికి లోనయ్యి 14 రోజుల పాటు కేఎస్ఆర్ గారికి రిమాండ్ విధించారు అనేటువంటి వార్తలు బయటకు వస్తున్న నేపథ్యంలో ఈ అంశంలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే. మేడం, కేఎస్ఆర్ గారిని కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి సమయంలో జడ్జి గారు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు కేఎస్ఆర్ గారు నీళ్ళు నమలారని, దాంతోపాటుగా కేఎస్ఆర్ గారు జడ్జి గారితో వాదించారని, అక్కడ అసహనానికి లోనైనటువంటి జడ్జి గారు 14 రోజులు కేఎస్ఆర్కి రిమాండ్ విధించారనేటువంటి వార్తలు బయటకు వస్తున్నాయి. ఏంటి మేడం అసలు ఏం జరిగింది? ఇదే కేసులో కృష్ణంరాజు కూడా నిన్న అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది?
నెక్స్ట్ ఏం జరగబోయేది ఏం లేదు. ఇప్పుడు కేఎస్ఆర్ గారు ఆయన ముందు, జడ్జి గారు ముందు వాదించాడు అంటే ఆయన సాక్షి ఛానల్లో కూర్చొని ఆయనకి ఏమంటారు దాన్ని, ఒక కంఫర్టబుల్ సిచ్యువేషన్లో ఆయనకున్న దీంట్లో ఆయన అక్కడ ఆయనే కదా, నేనే రాజు నేనే మంత్రి అన్నట్లు ఉంటుంది కదా ఆయనకి ఛానలు. ఆ పరిస్థితిలో ఆయన ఇష్టారీతిన పేలాడు. కానీ ఈ పేలాడు అనే మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, కృష్ణరాజు ఆ మాట్లాడుతున్న సందర్భంలో ఈయన నేను చదివాను పేపరు అని మాట్లాడడం, నేను వార్త చదివాను. ఏం చదివావు నువ్వు వార్త? ఆ చదివిన వార్త ఏదో మరి జడ్జి ముందు కూడా చెప్తే మరి జడ్జి ఎందుకు అంగీకరించలేదు అంటే, ఈ ఛానల్ చూసే వాళ్ళందరూ ప్రేక్షకులందరూ పిచ్చోళ్ళు, వీళ్ళు నమ్ముతారు, ఇలా నమ్మించినట్టే జడ్జిని కూడా నమ్మిద్దాం అనుకున్నావా నువ్వు?
అసలు జడ్జి గారు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఆయన నీళ్ళు నవ్వలేరని.
ఏం చెప్తాడు, ఎలా చెప్తాడు సమాధానం? అసలు దారి డొంక లేకుండా, మంచి చెడు లేకోకుండా సత్యదూరమైన చర్చిని పెట్టారు వాళ్ళు.
సేమ్ జడ్జి గారు కూడా మేడం, అసలు ఒక షోకి మీరు హోస్ట్గా వ్యవహరిస్తున్నప్పుడు దేని మీద చర్చ పెట్టాలి, దేని మీద చర్చ పెట్టకూడదు, ఏ అంశం మీద ఎక్కడ వక్తని కట్ చేయాలి, ఎక్కడ కట్ చేయకూడదు అనేటువంటి అవగాహన మీకు ఖచ్చితంగా ఉండాలి ఒక యాంకర్గా, ఒక జర్నలిస్ట్గా. మరి మీరు చేసింది ఏంటి
మరేం మాట్లాడలేడు ఇక అప్పుడు.
అంటూ ప్రశ్నించారు.
ఇప్పుడు ఒక టాపిక్ తీసుకుంటున్నాము అంటే అది వివాదాస్పదం కానిదై ఉండాలి. ఒకవేళ వివాదాస్పదమైనా అందులో సత్యం ఉండి తీరాలి, వాస్తవం ఉండి తీరాలి. ఇప్పుడు నిజంగానే పేపర్లో వచ్చిన కథనం ప్రకారం వీడియో చేశారు అనుకుందాం, అంటే చర్చా కార్యక్రమం మొదలెట్టారు అనుకుందాం. ఆ వచ్చిన కథనం, వార్తా కథనం ఏదైతే ఉందో వార్తా కథనానికి వీళ్ళు పరిమితం అయ్యి ఉండి ఉన్నట్లయితే గనక ఇవాళ అసలు ఇంత మాట్లాడుకోవటానికి అవకాశం ఉండేది కాదు. వార్తా కథనం ఏంటి, వాళ్ళు ఒక 5 రాష్ట్రాల్లో, అంటే దేశం మొత్తం మీద వ్యభిచారం గురించి మాట్లాడుతూ 5 రాష్ట్రాల్లో 1, 2, 3, 4, 5 వాళ్ళు స్థానాలు ఇచ్చారు. అసలు నేను అది ఎంత పెద్ద పేపర్లో అయినా రావచ్చు, అసలు ఆ వార్త మీద కూడా నాకు అపనమ్మకం ఉంది. ఏంటంటే
అంటే ఏ ప్రాతిపదికన అసలు అది డిసైడ్ చేస్తారు?
వాళ్ళు ఏదో శాంపిల్స్ తీసుకున్నామని చెప్తారు, కానీ నాకు అసలు ఆ వార్తా కథనం మీదనే అపనమ్మకం ఉంది.
ఓకే.
ఎందుకంటే మామూలుగా వెస్ట్ బెంగాలు, మహారాష్ట్ర ఈ రెండు ప్రాస్టిట్యూషన్కి హబ్బులు.
ఓకే.
బాంబే నగరం ఉంది అంటే చాలా వేసే వాటికలు ఉంటాయి. అవి ఎంత అంటే ఒక సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతాయా అన్నంత, అంటే వాళ్ళు కాదు నడిపేది, అక్కడ
అంటే ఆ వేశ్యా వాటికలు నిర్వహిస్తున్న వల్ల
నిర్వహిస్తున్న వాళ్ళు, వాటికి సహకరిస్తున్న వాళ్ళు. ఇప్పుడు మన భారతదేశంలో దేశం మొత్తం మీద ఎక్కడైనా ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది అంటే ఆ ఆడవాళ్ళు ఎక్కడున్నారు అని చూడాలి అంటే పోలీసులు గనక డిసైడ్ అయితే గనక ఫస్ట్ చూసేది ఎక్కడ అంటే కలకత్తాలోనూ బొంబాయిలోనూ చూస్తారు.
ఓకే.
అక్కడ తేల్తారు, ఎక్కడ మునిగినా అక్కడ తేల్తారు. అంత ప్రసిద్ధిగాంచిన ప్రదేశాలు ఆ రెండు. అయితే అవి వదిలేసేసి అసలు కలకత్తా 5 నెంబర్లలో ఊసే లేదు, మహారాష్ట్ర ఉంది 5 నెంబర్లో, కానీ నెంబర్ 1 కర్ణాటక ఉండడం ఏంటి అసలు? మీరు చూడండి, దక్షిణాదిన 3 రాష్ట్రాలు ఇచ్చారు దక్షిణాదికి, ఉన్నది 5 రాష్ట్రాలు అయితే 3 రాష్ట్రాల్లో వ్యభిచారం ఎక్కువగా ఉంది అంటే మిగతా రెస్ట్ ఆఫ్ the India అంతా ఏంటి పరిస్థితి అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ. ఈ మూడు పక్కపక్క రాష్ట్రాలు ఖచ్చితంగా ఉన్నాయి
అదే అయితే ఈ కథనంని మీరు ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద పక్కన పెట్టున్నా బాగుండేది.
మేడం.
లేదు ఆ కథనాన్ని కథనంగా మీరు ప్రసారం చేస్తుంటే ఈ పేచీయే ఉండేది కాదు. ఇప్పుడు మీరు లేవనెత్తుతారు, ఆయన మాట్లాడతారు, ఆయన మాట్లాడిన దానికి మీరు వంతపాడతారు. ఈ వంతపాడేది ఎలా ఉంది అంటే మీరు అక్కడ జడ్జి ముందు సమాధానం చెప్పుకోలేని విధంగా ఉంది ఒకటి. రెండోది, పోనీ ఇంతకుముందు కూడా ఈయన ఎలా ప్రవర్తించున్నాడు అనేది మనం తీసుకుంటే గనక, లక్ష్మీపార్వతి గురించి ఎవరో కాలర్ అడిగితే, ఏయ్ నోర్మి, ఏంటిది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో మాకు తెలుసు, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, అసభ్యంగా మాట్లాడతావా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, పైగా మీకు సపోర్ట్ ఇస్తున్న ఆయన ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడో తెలుసా, ఇవన్నీ మాట్లాడావు నువ్వు.
ఆడవాళ్ళ గురించి ఇంత అసభ్యంగా మాట్లాడతావా, అంటే ఆ సందర్భంలో ఆ అంశాన్ని కట్ చేసిన మీరు మరి ఈ సందర్భంలో అమరావతి ప్రాంతం గురించి, అమరావతి ప్రాంత మహిళల గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే ఎందుకు కట్ చేయలేకపోయారు?
ఎందుకు అందుకే జనాలు ఇంత రివోల్ట్ అయ్యింది, ఇంత కోపం వచ్చింది జనాలకి. ఊరికనే రాలా మామూలుగా అయితే. అసలు నిజంగా కేఎస్ఆర్ మీద కోపమే ఉంటే రోజు కేఎస్ఆర్ దీని గురించి కేసులు పెట్టేవాళ్ళుగా. ఇన్నాళ్ళు పెట్టుకోకుండా ఇవాళ ఎందుకు పెట్టారు?
అసలు ఈ అంశం మీద నేను సరదాగా డిబేట్ చేసా అంటాడు. అది సరదా అంశమా మేడం?
ఇది నేను వినలేదండి. ఏదో అంటారు, ఉంటుంది ఒక మాట, కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు అంటారు చూడండి, అంత ఇంటెన్సిటీ వస్తుంది ఆయన మాట్లాడిన మాట వింటే. సరదాగా చేయడం ఏంటండి, అంత సిగ్గుపోతుంది. అసలు ఇప్పుడు మనందరం ఎందుకు ఇంత ఉడికిపోతున్నాము? అమరావతి ప్రాంత మహిళలు అన్నారని కూడా దానికంటే కూడా అసలు ఈ దక్షిణాది రాష్ట్రాల్లో 3 రాష్ట్రాలకి ప్లేస్లు ఇచ్చారేంటి అని బాధ మనకు కనిపించట్లేదా? ఆ బాధ మనకెందుకు ఉండకూడదు?
ఎగ్జాక్ట్లీ.
ఇది ఒక సామాజిక రుగ్మత.
ఎంత బాధ్యతాయుత జాబ్లో ఉన్నారు మీరు, ఒక జర్నలిస్ట్గా చేస్తా.
అసలు మనకెంత బాధ అనిపిస్తుంది, అదేంటి 3 రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితి, అసలు ఈ పరిస్థితికి ఉన్న కారణాలేంటి, ఆ పరిస్థితుల్లో మగ్గిపోయే ఆడవాళ్ళ పరిస్థితులు ఏంటి అనేది నువ్వు ఒక మంచి హృదయంతో ఆలోచించుకోకుండా నువ్వు ఒక రాజకీయ ప్రేరేపితంగా రాజకీయ లక్ష్యం కోసం రెండో విషయం మీద బురద చల్లడానికే నువ్వు ఈ చర్చ పెట్టావు తప్పితే వేరే ఏమీ కాదు. అందుకే దానికి తగ్గట్టు మరి జడ్జి తోటి కూడా ఇట్లాంటి సున్నమే పెట్టుకుంటే ఆయన శుభ్రంగా నీకు 15 రోజులు 14 రోజులు రిమాండ్ ఇచ్చారు. సరే, ఆయనది అయిపోయింది. ఇప్పుడు కృష్ణరాజు ఉన్నాడు. ఆయన నాలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సింది ఏంటో తెలుసా అండి? నాలాంటి ప్రజలకు సమాధానం చెప్పాల్సింది, ఆంధ్ర రాష్ట్రం అంతా వ్యభిచారం ఉంది, కానీ అమరావతి చుట్టుపక్కల ప్రాంతం మరింత ఎక్కువగా ఉంది. ఆ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో 150 ఎన్జిఓలు పనిచేస్తున్నాయి అని చెప్పారు ఆయన. నాకు ఆ 150 ఎన్జిఓల లిస్టు కావాలి, ఇస్తావా? ఇస్తావా చేస్తావా?
ఆయన ఏదో నోటితో ఏదో మాట్లాడితే
నోటితో అంటే కుదరదు. ఇట్లాంటి ఎంత బాధ్యతగా ఉండాలండి.
పోనీ కనీసం దగ్గరగా మాట్లాడాలి. ఒక 15 ఎన్జిఓలు నడుస్తున్నాయి అంటే నమ్ముతారు ఎవరన్నా. 150 ఎన్జిఓలు, 150 ఎన్జిఓలను నేను ఎంఎస్డబ్ల్యూ చదువుకుందాన్ని, ఎన్జిఓలు అంటే ఏంటో నాకు తెలుసు. ఒక ఎన్జిఓ నడపాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. అట్లాంటిది 150 ఎన్జిఓలు అమరావతి చుట్టుపక్కల ఉన్నాయా? ఎయిడ్స్ వ్యాధి ప్రబలిపోతుందా? వాళ్ళకి పౌష్టికాహారం ఇస్తున్నారా ఈ ఎన్జిఓలు వాళ్ళు? నువ్వు పట్టుమని 10 పేర్లు చెప్పు, 150 వద్దు కానీ. మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు ఈ ఆయన కూడా చాలా సరదాగా అండి, కనీసం ఇంత దారుణమైన విషయాన్ని మాట్లాడేటప్పుడు కనీసం హావభావాల్లో ఒక బాధ కానీ, కించిత్తు సిగ్గుపడటం కానీ ఏమీ లేవు. మన ప్రాంతం గురించి మనం ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది ఎక్కడా లేదు వాళ్ళిద్దరి మధ్యలో. అమరావతిని అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల మీద వీలైనంత దుమ్మెత్తిపోసి అమరావతి ప్రతిష్టని దిగజార్చాలని కూర్చున్నారు తప్పితే వాళ్ళిద్దరూ వేరే ఉద్దేశం లేదు. అందుకే వాళ్ళు నేను సరదాగా చర్చ చేపట్టానని ఆయన చెప్తున్నాడు, ఈయన సరదాగా అబద్ధాలు చెప్పేశాడు నమ్మించటం కోసం, జనాలను నమ్మించాలి అని చెప్పి. అంటే వాళ్ళు ఇలా జరుగుతుందని అనుకోలే, ఇంత ఇంత జరుగుతుందని అనుకోలే, అనుకోక వాళ్ళు మాట్లాడారు. మాట్లాడితే ఇప్పుడు జడ్జి దగ్గరికి వెళ్ళి కూడా ఈయనేంటి, ఈయన చేసిన సరదా చర్చే కదా వాస్తవానికి, అదే మాట వచ్చేసింది. అరే ఇంత సీరియస్ విషయాన్ని నువ్వు ఒక జర్నలిస్ట్వి, ఒక సామాజిక బాధ్యత ఉన్నోడివి, నువ్వు ఛానల్లో కూర్చుని సరదాగా మాట్లాడానంటావేంటి? ఇదేమన్నా జోకుల ప్రోగ్రామా సరదాగా మాట్లాడాను అంటానికి? ఇదేం బ్రహ్మానందం ప్రోగ్రాం కాదు కదండి.
నీకు అంత సరదా కావాలంటే సినిమాకి వెళ్ళు, షికారుకి వెళ్ళు, ఒక టాపిక్ మీద అసలు
నిజంగా నిజంగా నీకు సరదాగా ఛానల్లో సరదా ప్రోగ్రాములు చేయాలి అంటే చాలా చాలా జానర్స్ ఉన్నాయి. ఆ జానర్స్ తోటి మీరు సరదా ప్రోగ్రామ్ చేయండి, ప్రాబ్లం లేదు. అయితే ఈయన ఈ విధంగా చేస్తే ఆయన కృష్ణరాజు ఆయన పాత్ర ఆయన బ్రహ్మాండంగా పోషించేసాడు. 64 రసాలు ఒలికిచ్చేసేసాడు అక్కడ. అందుకే రిమాండ్.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఈయన ఖచ్చితంగా నేను అడిగానని కాదండి, ఆ 150 సంస్థలు
ఆ ఎన్జిఓలకు సంబంధించిన లిస్ట్ కావాలి మీకు.
లిస్ట్ ఇవ్వాలి, ఆయన కోర్టుకి ఇవ్వాలి. రేపు పొద్దున కోర్టు అడుగుతుంది, నువ్వు అన్నావు కదా ఎయిడ్స్ రోగాలు, ఎయిడ్స్ మహమ్మారి ప్రబలుతుంది అక్కడ అని చెప్పావు కదా, ఎంతమంది ఎయిడ్స్ రోగులు ఉన్నారు అక్కడ, రిపోర్ట్ అవ్వాలి కదా ఎయిడ్స్ కంట్రోల్ బోర్డు దగ్గర, ఎంతమంది అయ్యారు అంటే బాగా ఉంది అంటే అర్థం ఏంటి అంటే ఎక్కువ మందికి వస్తుంది అని అర్థం. ఆ ఎక్కువ మంది నంబర్ ఏంటి, ఏ ప్రాతిపదిక నువ్వు ఈ నంబర్ చెప్పావు?
Okay madam.
అది సమాధానం చెప్పాలి ఆయన కోర్టుకి. నేను కూడా అడుగుతున్నా, నేనే కాదు, ఈ విషయం గురించి మాట్లాడే ప్రతి వాళ్ళకి అడిగే హక్కు ఉంది.
సామాజిక బాధ్యతతో అడిగే హక్కు ఉంది.
సామాజిక బాధ్యత అడిగే వాళ్ళందరికీ ఇప్పుడు అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పులతో కొట్టారు కదా, ఆయన పేరుని చెప్పులతో కొట్టారు కదా, ఆయన బొమ్మలను చెప్పులతో కొట్టారు కదా, అది చూసి వాళ్ళ పెద్ద ఆయనకి చాలా కోపం వచ్చేసింది కదా రామకృష్ణారెడ్డికి.
సజ్జల రామకృష్ణారెడ్డిగా.
ఇప్పుడు రేపు కోర్టు మీద కూడా కోపం వస్తే ఈ కోర్టులు ఏంటి ఇట్లయిపోయినాయి, అసలు ఆ జడ్జీలు రాక్షసుల, పిచాచాల, యమధర్మరాజులా అని వాళ్ళ అనుమానండి. చూద్దాం. మహిళా యాక్టివిస్టుల్ని పిచాచాలతోటి నేను దెయ్యాలతోని పోల్చావు. మరి 14 రోజులు రిమాండ్ ఇచ్చారు కదా మీ కేఎస్ఆర్కి, ఆయనదే ఎవరితో పోలుస్తా? ఆయన కూడా ఒకసారి పోల్చి చూడు
ఏముండదు ఇక, శ్రీకృష్ణ జన్మస్థానమే.
అది. అందుకని ఏది ఏమైనా కేఎస్ఆర్ ఇంత బాధ్యతారహితంగా నేను సరదాకి చేశాను ప్రోగ్రాము, ఏదో సరదాకి సోదికెళ్తే సూది దొరికింది అన్నట్లుంది ఆయన పని, కేఎస్ఆర్ పని.
ఓకే ఓకే.
వీళ్ళకి ఎంత ఆషామాషిగా ఉంది. పోనీ మహిళలందరి పట్ల ఈయనకి ఇదే సమాన దృష్టి ఉంది, ఈయన బుద్ధే ఇంత, ఈయన బుద్ధిలోపం ఉంది అంటే అది వేరు విషయం. మరి లక్ష్మీపార్వతి విషయం వచ్చేసరికి ఏమో నీకు బుద్ధి ఉందా, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని మాట్లాడావు.
అంటే వాళ్ళ పార్టీ నాయకురాలు కదా.
అలాగే భారతీరెడ్డి గురించి ఏదో మాట్లాడితే కూడా మీరు ఎవరెవరు ఏమైనా మాట్లాడండి, మా భారతీరెడ్డి జోలికి వస్తే ఊరుకోము అన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఏం భారతీరెడ్డి కొమ్ములు ఉన్నాయా? కాదు కదా, ఆమె కూడా మాలాంటి స్త్రీయే కదా. కాకపోతే ఆమెకి కోట్లు ఉండొచ్చు, ఒక సీఎం, మాజీ సీఎంకి భార్య అయ్యి ఉండొచ్చు, 16 కేసులు నెత్తి మీద ఉన్న ఒక నిందితుడి భార్య అయ్యి ఉండొచ్చు, లేదు అనుకుంటే ఎన్నో సంవత్సరాలుగా బెయిల్ మీద బయట తిరుగుతున్న వ్యక్తి కావచ్చు, మీ ఆయనకు అన్ని కితాబులు ఉంటే ఉండొచ్చు. కానీ మేము ఆడవాళ్ళమే. కేసీఆర్ దృష్టిలో మేము ఆడవాళ్ళంగా మేమేంటో ఆమె కూడా అంతే. ఆమెకేమి స్పెషల్గా మేము తల్లి కడుపుగానే పుట్టాం, ఆమె తల్లి కడుపునే పుట్టింది. అవునంటే ఒప్పుకోరంట. పోయినసారి ఆమె పేరేంటి, వాసిరెడ్డి పద్మ కూడా మా భారతీరెడ్డిని అంటారా, మా భారతీ గారిని అంటారా? ఎవరిని అనొద్దానండి, ఇది మీ లైన్ అయ్యి ఉండాలి
ఎగ్జాక్ట్లీ.
అంతే. ఇంకెంతకంటే మాట్లాడడానికి ఏమీ లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, జడ్జిలే చూసుకుంటారు.
ఓకే.